వైట్ హౌస్ రెస్టారెంట్ ప్రారంభోత్సవానికి బీజేపీ సీనియర్ నాయకులు ఎమ్మెల్సీ సోము వీర్రాజు గారు విచ్చేశారు. నిర్వాహకులు కోవెల్కారు రాకేష్ సమక్షంలో సోము వీర్రాజు గారు రిబ్బన్ కటింగ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు చెరుకూరి తిరుపతిరావు, బీజేపీ నియోజకవర్గ సమన్వయకర్త పంచుమర్తి చిన్న, ఇంకా బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
రాకేష్ గారు వైట్ హౌస్ అనేటువంటి కాన్సెప్ట్తో ఫ్రిజాలు, బర్గర్సు ఇవి కూడా ఫ్రెష్గా లైవ్ స్టాక్తో తయారు చేసే విధంగా, ఇప్పుడు బయట కేఎఫ్సి అవి ఆ ఫుడ్ అంతా కూడా ఫ్రోజన్ ఫుడ్, ఇది అలా కాకుండా ఆర్డర్ ఇచ్చిన అనంతరం 15 నిమిషాల్లో ఇది తయారు చేసి కస్టమర్స్కి ఇవ్వడం అనేది మంచి కాన్సెప్టు. ఏదైతే మార్కెట్లో ఇప్పుడు లభిస్తున్న కొన్ని బ్రాండెడ్ ఐటమ్స్ అవి ఆరోగ్యానికి అంత సహేతుకమైన కావు అనేటువంటి ఉద్దేశంతో కస్టమర్స్ యొక్క హెల్త్ని దృష్టిలో పెట్టుకుని ఈ కాన్సెప్టు చాలా మంచి కాన్సెప్ట్ని ఎంపిక చేసుకోవడం జరిగింది. వారు అలానే మరొక చిన్న కొత్త ఇన్నోవేషన్తో బర్త్డే పార్టీస్కి వాటికి కూడా సినిమాలు కూడా చూసే విధంగా వచ్చిన సందర్భంలో కొంత ఫుడ్ ఐటము తీసుకునే విధంగా కూడా వీరు చిన్న ప్లేస్లో చక్కగా డిజైన్ చేయడం, ఇది ఒక వేరే కంపెనీకి సంబంధించిన ఫ్రాంచైజ్గా వారు తెలియజేయడం జరిగింది. ఇది హైవేకి చాలా దగ్గరగా ఉండడం, తప్పకుండా ఈ యొక్క కాన్సెప్టు రాకేష్ గారు తీసుకున్నటువంటి నిర్ణయం సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమంలో మా జిల్లా అధ్యక్షులు అలానే ఈ నగరానికి సంబంధించిన ప్రముఖులు అనేక మంది పాల్గొనడం, నియోజకవర్గ కన్వీనర్ గారు అందరూ పాల్గొని ఇది సక్సెస్ అయ్యే విధంగా వారిని ఆశీర్వదించడం శుభసూచకంగా భావిస్తున్నాను.
Thank you sir.
అందరికీ నమస్కారాలు. ఈరోజు వైట్ హౌస్ రెస్టారెంటు ప్రారంభించుకోవటం గౌరవనీయులు మాజీ బీజేపీ అధ్యక్షులు, శాసన మండలి సభ్యులు గౌరవనీయులు సోము వీర్రాజు గారి చేతుల మీదుగా ఈరోజు ఈ రెస్టారెంట్ని ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఈ రెస్టారెంట్ ఓపెన్ చేయడానికి మన మంగళగిరి స్థానిక శాసనసభ్యులు, IT విద్యాశాఖ మంత్రులు గౌరవనీయులు నారా లోకేష్ గారు మంగళగిరి నియోజకవర్గంలో శరవేగంగా మంగళగిరిని నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తున్న సందర్భంలో అనేక రెస్టారెంట్లు కానివ్వండి, ఆఫీసులు కానివ్వండి, వివిధ వ్యాపారాల సమూహంగా ఈ మంగళగిరి ప్రాంతానికి లో పెట్టి మంగళగిరి ప్రజలు, దూర ప్రాంత ప్రజలకు కూడా అన్ని రకాలుగా సౌకర్యాలు ఏర్పాటు చేసేదానికి అందరూ కూడా ఇక్కడ సిద్ధమవుతూ ఉన్నారు. అందులో భాగంగా వైట్ హౌస్ రెస్టారెంటు ఈరోజు ఇక్కడ ఓపెన్ చేసుకోవటం, ఈ రెస్టారెంట్లో మరి యువతకి కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలు, ఇటు హోమ్ థియేటర్ మరియు మరి రెస్టారెంటు, యువతకి ఫ్యామిలీతో వచ్చి చూసి ఇక్కడ తయారు చేస్తున్నటువంటి ఆహార పదార్థాలు ఏమున్నాయో అవన్నీ కూడా వారు తీసుకొని మరి ఈ యొక్క రెస్టారెంటు ఓనర్స్ ఎవరు ఉన్నారో వారందరూ కూడా నా తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు. మరి ముందు ముందు వీళ్ళ యొక్క వ్యాపారం బాగా అభివృద్ధి చెంది మరిన్ని మంగళగిరికి మంచి పేరు ప్రతిష్ట తీసుకొచ్చేదానికి యాజమాన్యం ప్రయత్నాలు చేస్తుందని, ప్రజలు కూడా మరి ఈ యొక్క వైట్ హౌస్ రెస్టారెంట్ని ఆదరించవలసిందిగా ఈ సందర్భంగా కోరుతూ ఉండా.
నమస్కారం అండి. ఈరోజు మంగళగిరిలో మా సోదరులు రాకేష్ గారు బీజేపీలో చాలా యాక్టివ్గా ఉంటారు. మా కూటమి ప్రభుత్వంలో భాగస్వామ్యమైనటువంటి బీజేపీలో ఆయన వాళ్ళ ఫ్యామిలీతో కలిసి ఈరోజున మంగళగిరిలో వైట్ హౌస్ అనే బ్రాండ్తో ఒక రెస్టారెంట్ ఓపెన్ చేయటం, దానికి మమ్మల్ని ఆహ్వానించడం చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే చాలా ఇన్నోవేటివ్గా చేశారు. మంగళగిరిలో ఈ రోజున రకరకాల కార్పొరేట్ సంస్థలన్నీ వస్తూ ఉన్నాయి. ఎందుకంటే మా కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి ఈ రోజున రాజధాని అభివృద్ధి కానీ అందులో మూల బిందువుగా మంగళగిరి చాలా ముఖ్య భూమిక వహిస్తూ ఉంది అన్ని రంగాల్లో. దాంట్లో భాగంగా ఆ డెవలప్మెంట్లో స్థానికులు మేము కూడా ఒక భాగం అవ్వాలని చెప్పి ఒక మంచి సంకల్పంతో కార్పొరేట్ వాళ్ళకి ధీటుగా ఈ రోజున ఇక్కడ ఓపెన్ చేయటం చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే చాలా ఇన్నోవేటివ్గా హోమ్ థియేటర్ కానీ, బయట రెస్టారెంట్ కానీ, అంటే ఒక పార్టీ హాలు చాలా చక్కగా అరేంజ్ చేశారు వారు. అంటే ఇక్కడ వ్యాపార దృక్పథంతో కాకుండా ఒక మంచి ఆలోచన, మంగళగిరి వాసులకి ఒక మంచి ఇది ఇవ్వాలి అని చెప్పి వీళ్ళు చేయటం చాలా ఆనందంగా ఉంది. అండ్ వీరు అదేవిధంగా మా అభిలాష కూడా వారు దీంట్లో చాలా సక్సెస్ అవ్వాలి, సక్సెస్ అయ్యి వారి ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఉండాలని చెప్పి ప్రత్యేక అభినందనలు వారికి, గాడ్ బ్లెస్ చెప్తూ విశేష చెప్తా ఉన్నాను. Thank you.
ఈ దుర్గాలక్ష్మి అండ్ రాకేష్ దంపతులు ఇక్కడ ఈ వైట్ హౌస్ అనే పేరుతో ఒక మంచి రెస్టారెంట్ మంగళగిరిలో కొత్తగా ఒక కాన్సెప్ట్ తీసుకొని వచ్చారు. ఇక్కడ వీళ్ళు రకరకాల యువతకి అవసరమైనటువంటి ఈ తినుబండారాలని చాలా ఇన్నోవేటివ్ వేలో సర్వ్ చేయటమే కాకుండా ఇక్కడ ఒక పార్టీ ఏరియా అండ్ ఒక మినీ పర్సనల్ థియేటర్ లాంటివి కూడా ఏర్పాటు చేశారు. All these concepts are very new to Mangalagiri. See, నూతన రాజధాని శోభలు సంతరించుకుంటున్నటువంటి మంగళగిరికి ఇట్లాంటి కొత్త రెస్టారెంట్స్ చాలా అవసరం ఉంది. వీళ్ళు ఈ కాన్సెప్ట్ని పట్టుకొని మంగళగిరిలో కొత్తగా ఇంట్రడ్యూస్ చేసినందుకు వాళ్ళకి నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. వాళ్ళ కొత్తగా ఈరోజు ప్రారంభించిన వ్యాపారం వాళ్ళకి చాలా 3 పూలు 6 కాయల్లాగా వెలుగొందాలని, వాళ్ళు ఉన్నత స్థానాలు చేరుకోవాలని కోరుకుంటున్నాం.
ఈరోజు మంగళగిరి టౌన్లో మా బీజేపీ కార్యకర్త రాకేష్ గారు వైట్ హౌస్ అనే ఒక మంచి హోటల్ని ఓపెన్ చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో మా భారతీయ జనతా పార్టీ శాసనమండలి సభ్యులు సోము వీర్రాజు గారు, అలాగే మా పెద్దలు టీడీపీ సీనియర్ నాయకులు, అలాగే నందం అబద్దయ్య గారు, అలాగే పెద్దలు ఇంకా చాలామంది వచ్చారు. ఈ యొక్క ఓపెనింగ్కి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ఏదైతే హోటల్ వైట్ హౌస్ ఓపెన్ చేశారో ప్రతి ఒక్క కస్టమర్కి మంచి సదుపాయాలు కల్పించి మంచి నాణ్యమైన ఫుడ్ని కల్పిస్తారని చెప్పి, అలాగే ఈ యొక్క వ్యాపారం మంచిగా జరగాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాను.
హాయ్ అండి, నమస్తే అండి. మన మంగళగిరి పట్టణంలో ఈ రోజున బుధవారం చాలా మంచి రోజు అన్నమాట. ఈ శుభ సందర్భంలో మనకి మన శ్రీనివాస్ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి వైట్ హౌస్ అని చెప్పేసేసి చిన్న కిట్టి పార్టీలకి పనికొచ్చేట్టుగా మళ్ళా రెస్టారెంట్ ఒకటి ఇట్లా ఏర్పాటు చేశారనమాట. చాలా బాగా ఉందన్నమాట. దీన్ని మేము ఇప్పుడు ఈరోజు సందర్శించాము. చాలా హైలైట్గా ఉందన్నమాట. నా పేరు వి వెంకటేశ్వరరావు అండి, hotel Venkateswararao, VVR handlooms, old Mangalagiri. మేము అక్కడి నుంచి ఆహ్వానం మేరకు ఇక్కడికి వచ్చాము. చాలా బాగా చక్కగా రిసీవ్ చేసుకున్నారు. చాలా చక్కగా చూస్తానికి కూడా ఆహ్లాదకరంగా, విశాలంగా, చాలా చక్కగా పీస్ఫుల్గా ఉందండి. క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ అందించి పుర ప్రజలందరినీ మనల్ని పొంది చాలా హ్యాపీగా ఉండాలని వాళ్ళ ఆలోచనతోటి ఇది స్టార్ట్ చేశారు. అందరూ సహకరించి ఒకసారి ఇచ్చేయండి. వైట్ హౌస్ రెస్టారెంట్ చాలా చక్కగా బాగా ఉందన్నమాట. మన పెద్దలు అందరూ వచ్చి వెళ్ళారు. మేము కూడా చూసి జొన్నాల శ్రీనివాస్ గారు కానీ మేము కానీ చూసి చాలా బాగుందని మేము ఆలోచనలో చేస్తున్నాము. శ్రీనివాస్ అండ్ వాళ్ళ ఫ్రెండ్స్కి అందరికి మనందరం సహకరిద్దాము, అభివృద్ధి పదానికి తీసుకువెళ్దాము.